Hi అండి, welcome to my channel Canada lo Telugu Visheshalu. ఈరోజు మా ఇంట్లో ఉన్న dishwasher ఎలా పనిచేస్తుందో చూపిస్తాను. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇట్లా ఓపెన్ చేయగానే మనకు 2 ట్రేలు ఇస్తారు. ఈ 2 ట్రేలలో మనం బోల్ అన్నీ వేసేయాలి. మనం ఇక్కడ ఇది చూడండి, ఇగో ఫ్యాన్ లాగా ఉంటుంది. ఆ వీటికి అన్ని చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి. ఆ హోల్స్ నుండి వాటర్ వస్తాయి. ఇక్కడ చూడండి, ఇది 2 అంటే 2 ట్రేలకు 2 ఇస్తారు. అలాగే పైన ఇస్తారు. ఈ 3 ఫ్యాన్స్ నుండి వాటర్ వచ్చి ఆ వాటరే ఇక్కడ ఉన్న డిష్ని అన్ని క్లీన్ చేస్తాయి. అంట్లు తోమే గిన్నెలన్నీ ఇక్కడ మంచిగా అరేంజ్ చేసుకోవాలి. ఈ టబ్బు బౌల్ అన్నీ నేను ఒకటేసారి డిష్ వాష్ చేయడానికి చేస్తున్నా చూడండి. ఇక్కడ గరుకులు ఉన్న బౌళ్ళు కొంచెం మనము ఈ గరుకు పోయే వరకు క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే అవన్నీ స్టక్ అవుతాయి కాబట్టి మనం కొంచెం క్లీన్ చేసుకుంటే dishwasher ఎక్కువ కాలం ఉండడానికి ఆస్కారం ఉంటుంది.
నీట్గా అరేంజ్ ఒక్కొక్కటి ప్లేట్ పెట్టు దాంట్లో
చూడండి, బౌళ్ళన్నీ నేను ఒకదాని తర్వాత ఒకటి నీట్గా పెడుతున్నాను. ఎందుకంటే మనం ఇష్టం ఉన్నట్టు పెట్టితే ఎక్కువ బౌళ్ళు అందులో వాడాయి. సో మనము కొంచెం నీట్గా అరేంజ్ చేసుకున్నాం అనుకో, ఒక పొద్దున్న నుంచి ఒక 2-3 టైమ్స్ యూజ్ చేయకుండా dishwasher ఒకటేసారి యూజ్ చేయొచ్చు. అప్పుడు మనకు కరెంటు బిల్లు కూడా తక్కువ అవుతుంది. సో మనం నీట్గా అరేంజ్ చేసుకుంటేనే చాలా వరకు బోళ్ళు కూడా పడతాయి. చూడండి, నేను పల్చగా ఉండే ప్లాస్టిక్ ప్లేట్స్ కానీ వస్తువులు కానీ డిష్ వాషర్లో వేయద్దు.
కూడా ఇట్లా వస్తుంది.
ఎందుకంటే dishwasher చాలా వేడి వాటర్తోని గిన్నెల్ని కడుగుతుంది కాబట్టి మనం అవి కరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం అసలే వేయకూడదు. కానీ మిగతా అన్ని వస్తువులు వేయచ్చు. పొద్దున నుండి సాయంత్రం వరకు వాడిన బౌళ్ళన్నీ మనము నైట్ టైంలో వేసుకోవచ్చు. ఎందుకంటే 14 ప్లేట్లు, 14 గ్లాసులు, 14 గంజులు వేసుకునే అంత ఈ స్పేస్ ఈ డిష్ వాషర్లో ఉంటుంది. చూడండి, మేము ఎన్ని ప్లేట్స్ వేసామో. ఈ dishwasher 2 స్పూన్ల లిక్విడ్ వేయాలి. మేమైతే ఈ లిక్విడ్ యూజ్ చేస్తున్నాము. అలాగే డిటర్జెంట్ కూడా వేయాలి పక్క దాంట్లో. ఇక్కడ చూడండి, నేనైతే సాల్ట్ వేస్తున్నాను.
మా ఇంట్లో వాడేది bosch dishwasher. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ ఆన్ అనే బటన్ ప్రెస్ చేస్తే ఆన్ అయిపోతుంది. ఇక్కడ చాలా మోడ్స్ ఉన్నాయి, heavy wash, normal wash, auto wash. మేమైతే నార్మల్ వాష్లో యూజ్ చేయము, ఆటో వాష్లో యూజ్ చేస్తాము. అంటే కొంచెం తొందరగా మంచిగా నీట్గా క్లీన్ అవుతాయి. సో మిగతా ఏంటంటే మనకు ఆ టైం ప్రకారం అంటే కొన్ని 3 hours, 4 hours, 2 hours, 2.5 hours అట్లుంటే మన టైం బట్టి మేము ఆ మోడ్స్ అనేవి సెట్ చేసుకుంటాం.
ఇంకా చూడండి, ఇక్కడ పక్కకు డిలే స్టార్ట్ అంటే మనం ఒకవేళ గంట తర్వాత కూడా డిష్ వాషర్ యూజ్ చేయాలి అని అనుకుంటే డిలే స్టార్ట్ అని కొట్టచ్చు. ఈ డిష్ వాషర్ మేము 45,000కి కొన్నాం.
Hello, welcome to my channel. ఈరోజు dishwasher గురించి చూద్దాం.
కానీ ఇది చాలా మనకి యూస్ఫుల్ అవుతుందండి. ఎందుకంటే మనం ఎట్ ఏ టైం మనం ఉన్నా లేకున్నా ఇది అందులో వేసి మనం డిష్ చేసి అక్కడ వేస్తే అవి క్లీన్ అవుతాయి. చూడండి, ఎంత వేడి వాటర్తో క్లీన్ చేయడం వల్ల గిన్నెలకి కూడా ఏం మురికి ఉండదు, చాలా ఏం అనారోగ్యాలు కూడా రావు. ఎందుకంటే చాలా హైజెనిక్గా ఉంటాయి బౌళ్ళు అన్నీ. చూడండి ఎంత తెల్ల తెల్లగా మెరుస్తున్నాయో. సో మీకు ఇంకా నేను డిష్ వాషర్ని 3 నెలలుగా యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ తీసుకునేటప్పుడు ఇది అవసరమా ఇంత మనీ పెట్టి అనుకున్నాను, కానీ మనకి చాలా టైం సేవ్ చేస్తుంది. ఎందుకంటే మనం ఇంట్లో పని మనిషి పెట్టుకునే పని కూడా ఉండదు, ఎందుకంటే మనకు చాలా పెద్ద పని బోళ్ళతోనే ఉంటుంది. సో ఈ డిష్ వాషర్లో మనం బోళ్ళు వేసి మనం వేరే వర్క్ కూడా చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే comment చేయండి.
Hi, welcome to my channel Canada lo Telugu Visheshalu.
మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ ఇలాంటివి పోస్ట్ చేస్తాను.
ఈరోజు మా ఇంట్లో ఉన్న dishwasher గురించి చూద్దాం.
Please like, share, subscribe my YouTube channel. Bye bye friends.